హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వతో Ravva rotti ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తానండి. రుచి అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు మనము ఉప్మా లేదా రవ్వ దోశ అలా చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఇవాళ Ravva rotti సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. 2 కప్పులు సూజీ రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. మీరు వేయించైనా తీసుకోవచ్చు లేదా పచ్చిదైనా తీసుకోవచ్చు. నేను వేయించి తీసుకున్నాను. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. రొట్టి కాల్చుకోవడానికి సరిపడినంత ఆయిల్ అండి. నీళ్ళు అయితే నేను వేడి నీళ్ళతో తడుపుకుంటున్నాను. పిండి వేడి నీళ్ళు అయితే కాచి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. రవ్వలో ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అండి. మీ కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. నేను జీలకర్ర అయితే వేయట్లేదండి, మీరు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకొని వేడి నీళ్ళతో కానీ లేదా మజ్జిగతో కానీ కలుపుకోవచ్చండి. వేడి నీళ్ళతో కలుపుకుంటే ఫస్ట్ టైం చేస్తున్నా కూడా రొట్టె అనేది చాలా బాగా వస్తుందండి. నీళ్ళు వేడి పోస్తాం కాబట్టి కొద్దిగా జిగురుగా తయారవుతుంది ఈ రవ్వ. తగినన్ని నీళ్ళు వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా అలానే మరీ జోరుగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే రొట్టె చేసుకోవడానికి చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, చక్కగా పిండి మొత్తము తడిపేశాను. ఈ విధంగా కలుపుకోవాలండి పిండి. ఇది కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేద్దాము, చక్కగా నానిపోతుంది. ఈలోపు మనము రవ్వ రొట్టెలోకి వేరుశనగ విత్తనాల చట్నీ రెడీ చేసుకుందాము. చూసారు కదా, 3/4 కప్పు వేరుశనగ విత్తనాలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సన్న సెగ మీద మాడకుండా వేయించుకోవాలి. వేరుశనగ విత్తనాలు చక్కగా వేగిపోయాయి. ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక 4 టమోటాలు పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక 7-8 పచ్చిమిరపకాయలు కూడా వేసి కొద్దిగా నూనె వేసి మగ్గించుకోవాలండి. ఇది కూడా మాడకుండా సిమ్లోనే మగ్గించుకోవాలి. ఇంకా కాసేపు వేగాలండి. మనము ఇడ్లీలలోకి దోశల్లోకి టమోటా వేయకుండా వేరుశనగ విత్తనాల చట్నీ చేసుకుంటుంటాం కదండి. రవ్వ రొట్టెకి టమోటా వేసి చేసుకొని చూడండి, రుచి అయితే చాలా బాగుంటుంది. వేరుశనగ విత్తనాలు కూడా పూర్తిగా చల్లారిపోయాయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేరుశనగ విత్తనాలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇవి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాదు, అలా అని మరీ బరకగా కాకుండా మీడియంగా చేసుకోవాలి.
టమోటాలు కూడా వేగిపోయి పూర్తిగా చల్లారిపోయాయి. ఇవి కూడా వేసేసి మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ విధంగా చట్నీ అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మనం తడి పెట్టుకున్న పిండి ఎంత చక్కగా నానిపోయిందో చూసారు కదండి. చాలా బాగా పిండి అయితే నానిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పెనం పైన ఒత్తుకోవడానికి బాగుంటుందండి. చేత్తోనే తట్టుకోవాలి కాబట్టి చాలా బాగా వస్తాయండి. వేడి నీళ్ళు వేస్తే కొత్తగా చేసేవాళ్ళు కూడా చక్కగా Ravva rotti అయితే తయారు చేసుకోవచ్చు. అదే మజ్జిగతో చేస్తే ఒక్కోసారి ఇరిగిపోతాయండి. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే Ravva rotti చక్కగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. పిండి కూడా చక్కగా నానిపోయిందండి. స్టవ్ వెలిగించి తవా పెట్టుకొని చూసారు కదా, కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ తట్టుకోవడము రాకపోతే కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పెనం మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలండి పిండి. చూసారు కదా, ఈ విధంగా తట్టుకోవాలి. మీకు తట్టడం రాకపోతే మధ్య మధ్యలో కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ తట్టుకోవాలి. ఇంతేనండి తట్టుకోవడము. పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మంట హైలో పెట్టుకొని ఒక 2 నిమిషాలు కాల్చుకుంటే చక్కగా కాలుతుందండి రొట్టె అనేది. చూసారు కదా, ఆయిల్ 1 టేబుల్ స్పూను సైడ్లలో కొద్దిగా, సెంటర్లో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మీరు ఐరన్ తవా పైన రొట్టె తట్టుకునే పైన అయితే ముందు ఉల్లిపాయతో కానీ రుద్దండి, లేదా ఆయిల్ కొద్దిగా అప్లై చేసిన తర్వాత రొట్టె తట్టుకుంటే తీసేటప్పుడు మనకి ఈజీగా వస్తుందండి. చూసారు కదా, చక్కగా Ravva rotti అయితే రెడీ అయిపోయిందండి. తిప్పి ఇంకోసారి కాల్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా రొట్టె అయితే కాలిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా అన్ని రొట్టెలు తట్టుకోవడమేనండి. చేత్తోనే కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ ఒత్తుకోవాలి. ఇవాళకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.